కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో కార్తీక మాసం చివరి శనివారం సందర్భంగా భక్తి శ్రద్ధలతో మహోత్సవం ఘనంగా జరిగింది. వందలాది మంది భక్తాదులు స్వామి అమ్మవారిని దర్శించుకొని అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆలయ వ్యవస్థాపకులు తలారి శకుంతమ్మ, ఆలయ ధర్మకర్త తలారి తేజ ఆధ్వర్యంలో కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. భజన బృందాల భక్తిగానం. ఆర్యవైశ్యం మహిళా భజన బృందం వారు ఉసిరి చెట్టు కింద ప్రత్యేక పూజలు, పారాయణలు నిర్వహించగా అనంతరం ధర్మకర్త తలారి తేజ, సౌమ్య దంపతులకు సన్మానం చేశారు. బండమీదపల్లి, రాప్తాడు మండలం మారుతీ భజన బృందం అధ్యక్షులు కదిరప్ప, ఉపాధ్యక్షులు ముత్యాలప్పగారి నేతృత్వంలో అద్భుతమైన భజన కీర్తనలతో భక్తులను అలరించారు. అన్నప్రసాదం నిత్యసేవ. శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి నిత్య అన్నప్రసాద కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధల మధ్య కొనసాగుతోంది. ఆర్యవైశ్య సంఘాధ్యక్షురాలు శ్రీదేవి మాట్లాడుతూ ప్రతిరోజూ వందలాది మంది భక్తులు వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. అన్నదాత సుఖీభవ అని దీవించుకుంటూ వెళ్తున్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నదానం కోటి యజ్ఞాల ఫలితం అంటారు. అది నిజమే అని తెలిపారు. భక్తులు తమ వంతు విరాళాలు అందించి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని ఆమె ఆకాంక్షించారు. సేవకు కృతజ్ఞతలు.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుటి కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండుగా, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులొలుకు పాదమ్ముల మువ్వలు. నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులొలుకు పాదమ్ముల మువ్వలు. గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ. గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ.
జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. ఈరోజు కార్తీక మాసం లాస్ట్ శనివారం అయినటువంటి ఈరోజు అనంతపూర్ జిల్లా రాప్తాడు మండలం బండమీదపల్లి మారుతి భజన బృందం వాళ్ళు ఈరోజు భజన సేవలు, భజన కీర్తనలు వచ్చిన భక్తాదులకి బాగా ఉత్సాహంగా అలంకరించి వీళ్ళు భజన బృందంతో స్వామివారికి సేవకై వచ్చి వీళ్ళు పాత్ర వీళ్ళంతా వాళ్ళు పోషిస్తున్నారు. అలాగే మొన్న ఆర్యవైశ్య భజన బృందం వాళ్ళు మొత్తము మొత్తం 20 మంది దాకా వచ్చి ఈడ ఉసిరి చెట్టుకి దీపాలంకరణ చేసుకొని నాకి నా భార్య సన్మానం చేయడం జరిగింది. అలాగే ప్రతి శనివారము ఇక్కడ భజన బృందాలు జరుగుతుంటాయి. ఈవినింగ్ అయితేనే సాయంత్రము పల్లకి సేవ, ఇలా ప్రత్యేకమైనటువంటి సేవలు జరుగుతూనే ఉన్నాయి. నెక్స్ట్ ధనుర్మాసం నెల వస్తుంది, అమావాస్య అయిపోయిన తర్వాత ప్రతిరోజు పూజల కార్యక్రమాలు జరుగుతుంటాయి. అలాగే భక్తాదులందరూ శనివారము ఈరోజు భక్తులతో కిటకిటలాడడం జరిగింది. ఈరోజు భజన బృందములకి అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మీరందరూ ఈరోజే కాదు, మన గుడికి ఊరేగింపుగా వచ్చినప్పటి నుంచి వీళ్ళందరూ మా అందరికీ మీ నాయన ఉన్నప్పుడు ఎంతైతే దోహదపడినామో ఇప్పుడు మీకు కూడా మేము కూడా వచ్చి అన్ని సేవలు చేసుకొని పోతాము అని చెప్పి ఎక్కడ రాప్తాడు మండలం నుంచి వచ్చి వీళ్ళు భజన బృందములు వీళ్ళ సేవకి ఎనలేని ప్రత్యేకమైన ధన్యవాదాలు. లక్ష్మీనరసింహ ఆశీస్సులు ఉండాలా, మీకు ఎప్పుడు దేవుని కోరికలు ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జయ.
బండమీదపల్లి, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా. మా మారుతి భజన మండలి. ఈ అన్న పరశురామన్న ఉత్సాహంగా పనిచేసేవాడు. మేము ఆయనకు గురించి మేము కూడా ఆనందంగా బాగా వచ్చి చేస్తాము. ఆయన వచ్చినప్పుడు చెప్తే తెలిస్తే మేము అతనికి భజన చేస్తాము.
అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం.